Hi friends, good evening. Pan పనీర్ కర్రీ చేయడానికి రెడీ అవుతాం. పన్నీరు, టమాటాలు, పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, వే జీడిపప్పు, అలాగే కొంచెం గరం మసాలా, కారం, ఉప్పు తీసుకున్న తర్వాత ఫస్ట్ పానీ పెట్టి కొంచెం జీడి కొంచెం బాగా వేరుశనగపప్పుని వేయించుకున్నానండి. ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయినప్పుడు టేస్ట్ కూడా బాగా వస్తుంది. దీనికే కాదండి, చట్నీలకైనా సరే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నువ్వులండి, నువ్వులు ఫ్రై చేసుకుంటున్నాను. నువ్వులు లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. చిటపట్లాడి చిటపట్లాడిపోతాయి ఊరికనే. ఇదిగోండి ఎలా చిటపట్లాడిపోతున్నాయో చూడండి. అండి వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి మనం. తర్వాత పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, కొంచెం సాల్ట్ వేసి మగ్గడానికండి కొంచెం ఆయిల్ కూడా వేసి టమాటాలని మగ్గబెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, టమాటాలు కూడా ఊరికనే అడుగంటుతూ ఉంటాయి. మగ్గిపోయిన తర్వాత మగ్గుతున్నాయండి. కొంచెం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఏమన్నా ఉంటే కొంచెం గరిటెతోటి అలా అనుకోగానే మెత్తగా అయిపోతాయి. దీన్ని మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఆరబెట్టుకుందామండి. మగ్గిపోయాయండి టమాటాలు, తీసి ఆరబెట్టుకుందాం దాన్ని. అంతలోపు అది ఆరేలోపు వేరుశనగపప్పు, నువ్వులు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం జీడిపప్పు కొంచెం జీడిపప్పు తర్వాత పెట్టేసి ఫస్ట్ మిక్స్ చేసేసుకుందామండి. జీడిపప్పు తీసుకుని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందాక మనం టమాటాలు మగ్గబెట్టి పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయినాయి. వీటిలో వేసేసి మిక్స్ చేసేద్దామండి. దీంతో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాం, టేస్ట్కి తగినంత సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసేసానండి. దీన్ని మిక్స్ పట్టి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం, సరిపోకపోతే పచ్చిమిర్చి కొంచెం కారం యాడ్ చేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ తీసుకుని పన్నీర్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పన్నీర్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ని దాంట్లో వేసి ఫ్రై చేద్దాం.
పన్నీర్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయవసరం లేదండి, కొంచెం పచ్చివాసన లేకుండా ఉండడానికి ఫ్రై చేస్తున్నాను. పచ్చిదనం పచ్చిదనం అంతా పోవడానికి కొంచెం ఫ్రై చేసుకుంటాం పన్నీర్. పన్నీర్ని ఫ్రై చేస్తున్నానండి బాగా. పన్నీర్ని ఫ్రై చేసుకుని పన్నీర్ని ఫ్రై చేసుకుని చూద్దాం చూడండి. పన్నీర్ ఇదివరకు కూడా మనం అనుకున్నామండి, పిల్లలకి చాలా హెల్త్కి మంచిది. పన్నీర్తో ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయిపోయిందండి. ఇది మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఇంకా తెలుస్తుందండి ఫ్రై అయిందని. తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. కొంచెం మారుతూ ఉంటాయి పన్నీర్ అంతలోకి. మనం ఈలోపు బాణ పెట్టేసేసి ఇంకా బండి పెట్టేసేసి కొంచెం ఆయిల్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు వేసేసి ఫ్రై చేద్దామండి. మనకి జనరల్గా బిర్యానీలో వేసుకున్న దినుసులు ఉంటాయి కదండి, మరాఠీ మొక్క, పువ్వు ఇవి ఉంటాయి కదా, అవి కూడా కొంచెం తీసుకున్నాను. ఒక్కొక్కటేనండి, ఎక్కువ అవసరం లేదు. పువ్వు ఒకటి మొగ్గ ఒకటి తీసుకుంటే చాలు. తీసుకుని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకుంటే దాంట్లో ఉండే ఆ ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది, అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దీన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాం.
ఫ్రై చేసేస్తే ఆ తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్స్ పట్టి పెట్టుకున్నాం కదండి, టమాటాలు, వేరుశనగపప్పు, జీడిపప్పు అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసేసుకుందాం. అయిపోయిందండి ఆల్మోస్ట్. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తాను. ఇదిగోండి, ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి కొంచెం కారం తక్కువ ఉంది అనుకుంటే, స్పైసీ తక్కువ ఉంది అనుకుంటే కొంచెం కారం యాడ్ చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ కూడా పోసేసేయండి గ్రేవీ కోసం. ఈ పేస్ట్ ఎంత తీసుకుంటే అంత గ్రేవీ వస్తుందండి మనకి. కొంచెం వాటర్ తీసేసుకున్నాను. ఇది మాత్రం బాగా కలుపుతూనే ఉండాలండి, కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే అది అడుగంటకుండా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం ఈవెన్గా కలుపుకుంటూ రావాలి. ఈవెన్గా కలిపిన తర్వాత మొత్తం ఎక్కడా కూడా గట్టితనం లేకుండా ఈవెన్గా మొత్తం కలుపుకుంటూ వచ్చేసానండి. తర్వాత చూడండి, మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది ఉడికి. పన్నీర్ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకుని మొత్తం ఇక ఒక ఫైవ్ మినిట్స్లో దించేస్తానంగా వేసుకుంటే సరిపోతుంది, ముందు కూడా అవసరం లేదు. మొత్తం వేసేసి చక్కగా కలిపేసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి మూత పెట్టండి. కొంచెం సేపు కొంచెం సేపు మూత పెట్టేసి బౌల్లోకి తీసేసుకుని tasty tasty paneer curry ready. ఇది చపాతీలతో కానీ రైస్తో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. Thank you. ఇప్పుడే లేట్ చేయకుండా మీరు కూడా ఇప్పుడే రెసిపీ చేసేసి మీ పిల్లల చేత వావ్ అనిపించండి. Thank you. Bye bye.